ఓం శ్రీ సాయిరామ్. రామశర్మ గారు రచించినటువంటి వేదమయ వినవే దయామయ అనేటువంటి పద్యరచన గురించి తెలుసుకుందాం. సాయిరామ్. వందనమాశ్రీత బృందానందన శ్రీ సత్య సాయినాథ కేళీ బృందావన గోవింద వందనమిదే నీకు నూతన వసర వేళన్. క్రోధి వసరమిది మహాక్రూర మనసు తదగ్నులెరిగింపగడు దిగుడల్గల్గే ఎదల ఇట్టి క్రోధి సహస్రముల్ మెట్టితెన్నో అభయమిపుడీవె దేవా మా కాశ్రితులకు. వేల్పు భాష నిసగు వేద శాస్త్రాంశము అరవ సంవత్సరాది ఆంధ్రవాణి గడితమయ్య సభల కన్నడ దేశాన దివ్యలీలా సాయి తే నమోస్తు. మున్నీటిలో మునిగియున్న వేదముల ఉద్ధరించితివి నీ ఒకనాడు సుధను ధర్మిష్ఠులౌ సురలగందించి నీ పక్షపాతము ప్రకటపరచి తొగట జరియించి మానవ స్థాయిలో వివరించి ఉగడించితి ధర్మమొకవేళ. విశ్వరూపము చూపి విశ్వాసమనగూర్చి ఒక పరిధర్మ శాసకుడైతివి. పరమ పరమ దురగా పరమ దురవా పరమ దురవాగహ చరిత్ర పరాత్పరా ఇన్ని గతుల ఐక్యం మెసగి నేడు ధర్మముద్ధరింప ధర సత్య సాయి వై వెలయుచున్న నీకు వినతులివి. వేద విధానమీ కలిని వీల్పడునాయని కొందరెట్టుల్ గాదిది అంచు కొందరటు కాదనరాదని కొంతమంది మీ వాదిపుడేల చూతుమను వాడును కొందరై ఇటుల్ మను వేదన చెందు మా మనవి వేదమయా వినవే దయామయా. దుర్మత ఖండనుండగుచు ధూర్తుల నోళులు మూసినట్టి ఆ నిర్మల కీర్తి శంకరుడే నేడిటు వెండియు నివయై త్రయీ ధర్మము నిల్పంబు భూని ఘటితంబొనరించడి నీ సభన్ జగచ్చర్మకరా ఇదే ప్రణతి సర్వశంకరా సాయి శంకరా. జగతి కంపించిన శపథ నిర్వహణలో శ్రీరామచంద్రు విశిష్ట దీక్ష నిర్లక్షితం నిర్లిషితాన్యమౌ నిజల నిజ లక్ష్య దృష్టిలో జనక భూదవుని నైశ్చల సిద్ధి శాస్త్రీయమై హేతు సంబద్ధమౌ వాద శుద్ధిలో శంకరు బుద్ధి పటిమా సారా భావోదార ధీర వాగ్దార ఎందల వివేకానందునతుల మహిమా అమరరణ్యు సాయి అమర నిన్నియు సాయి నీ అందే ఒకటా సిద్ధిదలతోడ నడచి నిజం చేరరాదే. సనాతన ధర్మ సంస్థాపనమున దిగ్విజయముంది ఏలుమి ధీర సాయి జయ జగదభిరామా శాంతి సంతోషధామా జయ సుగుణ నిధాన సాయి రామాభిధాన జయ విగళిత పాప సత్యధర్మ స్వరూప జయ జయ పరమేశ సత్య సాయి రమేశ సత్య సాయి రమేశ. ఇట్లు రామశర్మ, ప్రశాంతి విద్వన్ మహాసభ, బెంగుళూరు, పదమూడు నాలుగు అరవై నాలుగు. జై సాయిరామ్.